హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజైతే నేను మోనాలిసా బీడ్స్ హారం చేసిన. ఇదైతే చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా చూడండి. నేనైతే తక్కువ బడ్జెట్లోనే మనం ఇంట్లోనే easy గా చేసుకునేటట్టు అయితే చేసిన. మనం బయట వేలకు వేలు పెట్టి కొంటాం కదా, ఇదైతే easy గా సిక్స్ హండ్రెడ్ లోపే మనకు చేసుకోవచ్చు. నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఈ లాకెట్ అయితే తీసుకున్నా. ఈ లాకెట్కి అయితే టూ ఫిఫ్టీ పడింది. సేమ్ కలర్ తీసుకున్నా, బీడ్స్కి మ్యాచ్ అయ్యేటట్టే బీడ్స్కి. ఇదైతే చైన్, లాస్ట్కి మనం చైన్ పెట్టుకుంటాం కదా, ఆ చైన్ తీసుకున్నా. థ్రెడ్ కూడా తీసుకోవచ్చు, నేనైతే చైన్ తీసుకున్నా. బీడ్స్ అయితే మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా అయితే మీడియం సైజు అయితే తీసుకున్నా. ఇవైతే ఒరిజినల్ మోనాలిసా బీడ్సే. తర్వాతనైతే ఇది నైలాన్ థ్రెడ్. తర్వాత ఇవైతే షుగర్ బీడ్స్ చిన్నవి తీసుకున్నా, ఈ పెద్ద బీడ్స్కి మధ్యలో వేసుకోవడానికి. ఇదైతే నెయిల్ పాలిష్. ఇప్పుడైతే ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఈ నైలాన్ థ్రెడ్ని అయితే నాలుగు వరుసలు తీసుకున్నా నేనైతే. నైలాన్ థ్రెడ్తోనే బాగా వస్తుంది, వేరే థ్రెడ్తోనైతే ఆగవు అస్సలు చైన్ అనేది. తర్వాతనైతే నెయిల్ పాలిష్ కొంచెం తీసుకొని అయితే ఈ నాలుగు పొరలు ఉన్నాయి కదా, వీటినైతే మంచిగా అప్లై చేసుకోవాలి. ఎందుకంటే ఇవి నాలుగు అంటుకపోతాయి అన్నట్టు, మనం నెయిల్ పాలిష్ పెడితే కొంచెం గట్టిగా అవుతాయి అన్నట్టు. అవి పెట్టిన తర్వాతనైతే కొంచెం మారిన తర్వాతనైతే ఫస్ట్ బీడ్స్ ఎక్కియాలి. ఫస్ట్ ఈ పెద్ద బీడ్స్ ఎక్కించిన తర్వాతనైతే షుగర్ బీట్ మధ్యలో వేస్తున్నాను. ఒకటి ఇది ఒకటి అది వేస్తేనే లుక్ బాగుంటుంది. ఈ షుగర్ బీట్స్ అందుకు వైట్ చిన్న ముత్యాలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. అవి వేసినా అని చాలా బాగుంటుంది. నేనైతే ఈ షుగర్ బీట్స్ తీసుకున్నాను. ఇవైతే ఒకటి తర్వాత ఒకటైతే మొత్తం ఎక్కించుకోవాలి. ఈ మోనాలిసా బీడ్స్ అయితే హండ్రెడ్కి ఒక లైన్ పడింది. నేనైతే త్రీ లైన్స్ తీసుకున్నా త్రీ హండ్రెడ్ పెట్టి. త్రీ హండ్రెడ్ పెట్టి త్రీ లైన్స్ తీసుకుంటేనైతే మనకు టూ లైన్స్ వస్తుంది మనం చైన్ చేసుకుంటే. ఇలా ఒకదాని తర్వాత ఒకటైతే ఎక్కియాలి. మనం ఈ బీడ్స్తోనైతే త్రీ లైన్స్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేనైతే టూ లైన్సే తీసుకున్నా, టూ లైన్సే వేసుకున్నా. మొత్తం అయితే లెక్క చూసుకొని రెండు లైన్స్ అయితే సేమ్ వచ్చేటట్టు అయితే బీడ్స్ని లెక్కించుకొని మరి రెండు లైన్స్ సేమ్ చేసుకోవాలి. ఇవి కూడా ఈ షుగర్ బీడ్స్ కూడా సేమ్ లైన్ వచ్చేటట్టు అయితే లెక్క చూసుకొని వేసుకోవాలి రెండు లైన్స్కి. తర్వాతనైతే మొత్తం కంప్లీట్ అయిన తర్వాత రెండు వరుసలను బట్టి అయితే దగ్గరికి అనేసి అయితే ఈ చైన్ ఉంటుంది కదా, మనం ఈ చైన్ అయితే గట్టిగా నైలాన్ థ్రెడ్తోనే గట్టిగా ముడి వేసుకోవాలి. ఒక మూడు నాలుగు ముడిలు అయితే గట్టిగా వేయాలి. చైన్ అనేది రెండు సైడ్లు వస్తుంది కదా, ఇటు సైడ్ అటు సైడ్ అయితే గట్టిగా ముడేసుకోవాలి. ఒక సైడ్ అయితే నేను వేసిన చూసిరా ఎంత గట్టిగా వేసినో, ఇట్లా గట్టిగానైతే వేయాలి. ఫస్ట్ అయితే ఒక సైడ్ వేస్తాం కాబట్టి ఇటు బీడ్స్ అయితే గట్టి కొంచెం దూరం జరిపి అయితే గట్టిగా వేసుకోవాలి. నేనైతే ఒక టూ త్రీ లైన్స్ అయితే మంచిగా గట్టిగా ముడేసిన.
ఇది వేసిన తర్వాతనైతే థ్రెడ్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇంకా మనం ఏ గమ్ము పెట్టనవసరం లేదు, గట్టిగా ముడి పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాతనైతే ఈ లైన్స్ని అయితే దగ్గరికి జరుపుకోవాలి. దగ్గరికి మంచిగా అన్నీ ఒకటే లైన్లు వచ్చేటట్టు అయితే చేసుకోవాలి. చేసుకొని అయితే వేరే సైడ్ కూడా గట్టిగా బీడ్స్ని జరిపి అయితే గట్టిగా ముడి వేసుకోవాలి. ఇలా ముడేసుకొని అయితే మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే చైన్ మొత్తం పెట్టుడు కంప్లీట్ అయింది కదా, బీడ్స్ హారం కూడా మొత్తం కంప్లీట్ అయింది. ఈ కంప్లీట్ అయిన దానికైతే లాకెట్ అయితే పెట్టుకోవాలి. లాకెట్ అయితే నేనైతే మధ్యలో ఏం యాడ్ చేయట్లేదు, దారంతో గట్టిగా ఏం ముడి వేయకుండానైతే డైరెక్ట్ లాకెట్ ఎక్కిస్తున్నాను. ఈ లాకెట్ అవసరం లేదనుకుంటే వేరే లాకెట్ కూడా ఎక్కించుకునేటట్టు అయితే నేనైతే ఈ లాకెట్ని ఇట్లా తీసుకున్నా. చూసారా ఎంత బాగైందో. మనం ఇంట్లోనే easy గా తక్కువ ఖర్చులో చేసుకోవచ్చు. బయటనైతే వేలకు వేలు పెట్టి తీసుకుంటాం కదా, ఇంట్లోనే ఒక ఫైవ్ మినిట్స్ కష్టపడితే అయిపోతుంది. మీరు కూడా ఇలానే ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching అండి. Bye bye.